HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
అమర్ బాబు ఒక్కసారి పల్లెం తీయండి బాబు. పంతులు గారు పల్లెం సోమవారం కంపడాలి క్లియర్గా. సాయి నాన్న లోపలికి కొద్దిగా వస్తారండి. దా బాబీరా. హర హర మహాదేవ శంభో శంకర హర హర పునః శంభో శంకర ఓం నమ శివాయ శంభో శంకర శంభో శంకర హర హర మహాదేవ హర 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 శివ శివ హర హర నమ పార్వతీపతే హర హర మహాదేవ.
శివరాత్రికి గుడి వెళ్ళడం మిస్ అవ్వాలి, మేమంతా హడావుడిలో మిస్ అయిపోయాము. ఇవాళ భగవంతుడు లాక్కొచ్చింది అంతే.
రమేష్.
ఎల్లప్పుడూ రక్షించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కానుకల వాస్తవులు సిద్ధంశెట్టి నాగేశ్వరరావు గారు స్వామివారికి 101 రూపాయి కానుకగా సమర్పించినారు. కావున
కోటి మహాభక్తులు కానుకల వార్తలు వేములకోట లక్ష్మణరావు గారు స్వామివారికి 101 రూపాయలు కానుకలు సమర్పించున్నారు. స్వామివారి కుటుంబాన్ని స్వామివారి చల్లగా కాపాడమని ప్రార్థిస్తున్నాం. గారు స్వామివారికి 100 రూపాయలు కానుక సమర్పించున్నారు. స్వామివారి కుటుంబాన్ని స్వామివారి చల్లగా కాపాడమని ప్రార్థిస్తున్నాం.
బాబు బైక్ పార్కింగ్ అంతా శివాలయం వెనక భాగం అయ్యా. తప్పనిసరిగా అందరూ శివాలయం వెనక భాగంలో పెట్టాలి. వచ్చి.
మాది ఎల్లరం గ్రామం అండి. అందరికీ నమస్కారం. నా పేరు జొన్న వీరబాబు. నేను ఆలయం కమిటీ ప్రెసిడెంట్ అండి. మా స్వామివారి పేరు శ్రీ గంగా పార్వతి సమేత ద్విముఖ బ్రహ్మసూత్ర సహిత కాశీ విశ్వేశ్వర స్వామివారు అండి. ఆయన స్వయంభూ అండి. నా నుండి మా తాతలు, వాళ్ళ తాతలు, వాళ్ళ తాతలు ఎవరిని అడిగినా కూడా సుమారు 10 తరాల నుండి స్వామివారి శివలింగం ఇక్కడే ఉందని చెప్పేవారండి. కాకపోతే పల్లెటూరు మాది, కాస్త చిన్న సన్నకారు రైతులం కాబట్టి మేము స్వామివారిని డెవలప్ చేయలేకపోయాము. ఈ మధ్యనే 2012 నుంచి గ్రామస్తుల సహకారంతో, ఊళ్ళో కుర్రోళ్ళు యూత్ సహకారంతో స్వామివారికి నిత్యం దీపదీప నైవేద్యాలు, ప్రతి సంవత్సరం కళ్యాణము, అలాగే ఆ శివరాత్రి మహాశివరాత్రి రోజు స్వామివారికి కళ్యాణం చేసి ఆ మరుసటి రోజు ఇలాగే చక్కగా ఒక 3000 మందికి 4000 మందికి మేము అనుసంధానం చేస్తామండి. కార్తీక పౌర్ణమి కూడా మేము కార్తీక దీపోత్సవం కూడా చేస్తామండి. మా స్వామివారి స్వయంభూ అండి. బ్రహ్మసూత్రాలు అండి. స్వామివారికి రెండు వైపులా బ్రహ్మసూత్రాలు ఉంటాయండి. స్వయంభూ స్వామివారు అండి. మా స్వామివారు అతి పురాతన శివలింగం అండి. స్వామివారి పేరు శ్రీ గంగా పరిసమేత ద్విముఖ బ్రహ్మసూత్ర కాశీ విశ్వేశ్వర స్వామి వారండి.